నిమ్మగూడెం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా జాడి రమేష్ బరిలో. మహాముత్తారం మండలంలోని నిమ్మగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ పుట్ట మధు, పుట్ట శైలజ ఆదేశాల మేరకు నామినేషన్ వేయడం జరిగిందని తెలిపారు. జాడి రాజేష్ బ్యాట్ గుర్తుకు ఓటు వేయాలని గ్రామంలో ప్రచారం చేస్తుంటే ప్రజలు అనేక సమస్యలు తమ దృష్టికి వచ్చాయని ఆయన తెలిపారు. గ్రామ పంచాయతీ అభ్యర్థిగా తమకు అవకాశం కల్పిస్తే గ్రామంలోని సమస్యలన్నీ పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ప్రజలు మీ అమూల్యమైన ఓటు బ్యాట్ గుర్తుకే వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు.
సర్పంచ్గా నిలబడాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది సార్?
ఈరోజు నిమ్మగూడెంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు చూసి ఈ ఎన్ని రోజులైనా కానీ నిమ్మగూడెంలో మార్పు అనేది వస్తలేదు. కాబట్టి ఒక యువకునిగా, ఒక విద్యావేత్తగా, అంటే చదువుకున్న విద్యార్థిగా నిమ్మగూడెంని అభివృద్ధి చేయాలని ఆశతో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది.
సర్పంచ్గా మీరు గెలిచిన తర్వాత ఈ గ్రామ పంచాయతీకి ఏమేం చేయాలనుకుంటున్నారు?
సర్పంచ్ గెలిచిన తర్వాత ఊళ్ళో అనేది చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్ సమస్య కానీ, పేదలకు ఇండ్ల సమస్య కానీ, ఎలక్ట్రిక్ సంబంధించిన కానీ, చేన్లకు తొవ్వ కానీ, ప్రతి ఒక్క సమస్య అనేది మామూలుగా లేదు. అంటే ప్రతి ఒక్క సమస్య క్రిటికల్గానే ఉన్నది జనానికి. అంటే ఆరోగ్యానికి సంబంధించి కూడా ఒక వెహికల్ ఆ ఇళ్ళ దగ్గర పోవడానికి కూడా ఇబ్బందికరంగానే ఉన్నది. ఈరోజు నాకు ప్రజలు పట్టం కడితే ఖచ్చితంగా ఆ అభివృద్ధి దిశగానే నేను ముందుకు పోతాననే ఆలోచనతోటి సర్పంచ్ నామినేషన్ చేయడం జరిగింది.
ప్రజా మెజార్టీ మీకు చాలా ఉందని గ్రామ పంచాయతీ ప్రజల వాయిస్, దానికి మీరేమంటారు?
ఇక ప్రజల నేను చేసిన అభివృద్ధి, నేను చేసుకున్న ఇక విధానం వాళ్ళకు నచ్చినచో వాళ్ళ గుండెలో నేను ఉండవచ్చు. అది నాకు తెలియదు. అది వాళ్ళ ఆలోచనకే విజ్ఞప్తికి వదిలేస్తున్నాను నేను కూడా.
భారీ మెజార్టీతో గెలిపిస్తామంటున్నారు. వాళ్ళకి చెప్పే సందేశం ఏంటి మీరు?
భారీ మెజార్టీ వెళ్తే వాళ్ళ పాదాభివందనంగా వాళ్ళ పాదాల దగ్గర ఉండి నేను వాళ్ళకి సేవ చేయడానికి నేను ముందుకు వస్తా.
Okay sir.
ఇప్పుడు మాది నిమ్మగూడెం గ్రామ పంచాయతీ నుంచి మేము ఒక జాడి రాజేష్ అనే యువకుని సర్పంచ్ క్యాండిడేట్ గా ఎన్నుకున్నాం. కాకపోతే ఈ ఊరి సమస్యలు చూసి ఒక యువకుడు, ఒక చదువుకున్న అభ్యర్థి ఉండాలి, కొన్ని బాధలు తెలిసి ఉంటే ఎటుపోయినా మాట్లాడే దమ్ము ఉంటుంది, మాట్లాడి జనాలలో చొచ్చుకపోయి పనిచేసే విధానం ఉన్న వ్యక్తి ఈ జాడి రాజేష్ అనే వ్యక్తి. అందుకనే ఈ ప్రజాదరణ వల్ల మేము అందరం ఆయన వెనకబడి తిరిగి ఆయన ముందర సపోర్ట్ చేయమని జనాలు అడుక్కుంటున్నాం.
మళ్ళీ ఈయన గెలిచినాక ఈయన చేయాల్సిన పనులు ఇంకా ఎన్నో మేము మా ఊహలకి వదిలేస్తున్నాం జనాలకు. కాకపోతే ఈ గత ఇప్పుడు వచ్చిన 3 సంవత్సరాలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా రాలేదు పేదలకు. బాగా క్రిటికల్ పరిస్థితి ఉంది. దాన్ని బట్టి చర్య తీసుకోవాలని చెప్తున్నాం.
సర్పంచ్ అభ్యర్థి జాడి రాజేష్ని తప్పకుండా గెలిపిస్తామని గ్రామ ప్రజలు అంటున్నారు. అది నమ్మవచ్చా సార్?
నమ్మవచ్చు. భారీ మెజార్టీతో వస్తాడు జాడి రాజేష్ అనే వ్యక్తి, పక్కా వస్తాడు.
డౌట్ లేదంటారు?
డౌట్ లేదన్న.